Icon star Allu Arjun నటించిన పుష్ప 2 చిత్రం రిలీజ్కు ముందే భారీ అంచనాలు క్రియేట్ చేస్తుంది. సెన్సేషనల్ డైరెక్టర్ సుకుమార్ రూపొందిస్తున్నటువంటి ఈ సినిమా బిజినెస్ రికార్డులు బ్రేక్ చేస్తున్నాయి. పుష్ప మూవీ కంటే రెండింతలు బిజినెస్ను రాబడుతుంది ఈ మూవీ. అయితే ఈ సినిమాకు జరుగుతున్నటువంటి బిజినెస్ ట్రేడ్ వర్గాలను కళ్ళు చెదిరేలా చేస్తున్నాయి. Pushpa the rise alias Pushpa చిత్రం ఎలాంటి అంచనాలు లేకుండా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఉత్తరాదిలో ప్రమోషన్స్ చేయకున్నా రికార్డు వసూళ్లను రాబట్టింది. దాంతో ఈ సినిమాపై హైప్ విపరీతంగా పెరిగింది. దాంతో పుష్ప 2 బిజినెస్కు థియేట్రికల్, డిజిటల్ రైట్స్కు విపరీతమైన క్రేజ్ ఏర్పడిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి తాజాగా పుష్ప 2 ఫస్ట్ సింగిల్ మే 1వ తేదీన రిలీజ్ అయింది. ఈ పాటకు సోషల్ మీడియాలోనూ ఐకాన్ స్టార్ అభిమానుల నుంచి విశేషమైన స్పందన లభించిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే కదా. ఈ పాట ట్రెండింగ్లోకి వెళ్ళడమే కాకుండా సినిమాపై అంచనాలు పెంచింది. Icon star Allu Arjun box office స్టామినాను పెంచేలా ఉంది. ఇదిలా ఉండగా కొద్ది కాలంగా పుష్ప 2 సినిమా ఓవర్సీస్ బిజినెస్పై భారీ చర్చలు జరిగాయి. రకరకాల డిస్ట్రిబ్యూషన్స్ కంపెనీలు ఈ సినిమా అమెరికా హక్కుల కోసం పోటీ పడ్డాయి. అయితే నిర్మాతలు భారీగా కోట్ చేయడంతో ఆ సంస్థలు వెనుకబడినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఫస్ట్ సింగిల్ తర్వాత ఈ సినిమా ఓవర్సీస్ బిజినెస్ మాత్రం డీల్ ఓకే అయినట్లుగా తెలుస్తోంది. ఎంతైనా మరి పుష్ప ఎక్కడ ఉంటే అక్కడ మాత్రం ఖచ్చితంగా రికార్డుల వర్షం కురిసినట్లే కదా మరి.